నాయన ప్రియులారా, త్రాహిమాం క్రీస్తునాథ అనే పాట పాడమని మరి Agape T V club organising promotional coordinator గారు నాగేశ్వరరావు గారు, పెద్దలు అడిగి ఇందాక పాట పాడినటువంటి నాగేశ్వరరావు గారు, వారు అనేక విధాలుగా ప్రముఖులు. వారిని ఎక్కువ పొగడేస్తున్నామని అనుకోకండి. మరి behind every great man there is a woman అనే ఒక సామెత. ప్రతి ఒక గొప్ప వ్యక్తి వెనక ఒక స్త్రీ ఉంటుంది అని. మరి నేను గొప్ప వ్యక్తిని అని నేను నేను అనుకుంటున్నా, మీరు కూడా చాలామంది అనుకుంటున్నారు. నా వెనుక కూడా ఒక స్త్రీ ఉంది, నన్ను బలపరిచి ప్రార్థన చేసి ముందుకు నడిపించే స్త్రీ. ఆమె నా వెనుకుండడానికి కారణం నాగేశ్వరరావు గారు, ఆయన మా మామగారు. కాబట్టి నేను అగాపే సంపూర్ణ సువార్త సంఘానికి నేను ఆత్మీయ తండ్రినైతే ఆయన మా మామగారు. కాబట్టి అగాపే మామగారని ఆయనకి బిరుదు ఇచ్చేసాం. మరి ఆయన ఈ ఏజ్లో అలా పాడడం చాలా గొప్ప సంగతి ప్రియులారా. డెబ్భై ఎంతండి, సెవెంటీ సెవెంటీ ఇయర్స్ ఏజ్లో ఆయనకి షుగర్ ఉంది. మరి ఆ షుగర్ అంతా కూడా ఆయన ఏం చేయలేకపోతుంది. కారణం ఏంటంటే ఆ షుగర్ అంతా పాటల్లోకి వచ్చేసి పాటలు తీయగా అయిపోయినాయి. దేవునికి స్తోత్రం, చాలా సంతోషం. ఇప్పుడు ఆయన అడిగిన పాట పాడతాడు, త్రాహిమాం క్రీస్తునాథ అనే పాట. దేవునికి స్తోత్రం. సి షార్ప్ మేజర్ ఏమయ్యా చూద్దాం. త్రాహిమాం క్రీస్తునాథ దయచూడరావే, త్రాహిమాం క్రీస్తునాథ దయచూడరావే, నేను దేహియనుచు నీ పాదములే దిక్కుగా చేరితినిప్పుడు, త్రాహిమాం క్రీస్తునాథ దయచూడరావే.
గవ్వాజేయ రాణి చెడ్డ కర్మేంద్రియాధీనుడానై రవ్వా పాలైనే నింతో నివ్వబొందితి. గవ్వాజేయ రాణి చెడ్డ కర్మేంద్రియాధీనుడానై రవ్వా పాలైనే నింతో నివ్వబొందితి. త్రవ్వుచున్న కొలది పెరుగు తరుగదు నా పాపరాశి. త్రవ్వుచున్న కొలది పెరుగు తరుగదు నా పాపరాశి. ఇవ్విధమున జడిపోతిని నేనేమి సేతు నో. త్రాహిమాం క్రీస్తునాథ దయచూడరావే. నియందు భయభక్తులు లేని నిర్లజ్జా చిత్తము బూని జయరాని దుష్కర్మములు చేసినాడాను. నియందు భయభక్తులు లేని నిర్లజ్జా చిత్తము బూని చేయరాని దుష్కర్మములు చేసినాడాను. దయ్యాల రాజు చేతిలో చేయి వేసి వాని పనుల చేయసాగి నేని భంగి చెడిపోయి తినేనయ్యో త్రాహిమాం క్రీస్తునాథ దయచూడరావే. నిబారా మొక్కించుకైనా నిజము రౌవంతైనా లేక దబ్బారాలాడుటకుము తాతనైతేనే. నిబారా మొక్కించుకైనా నిజము రౌవంతైనా లేక దబ్బారాలాడుటకుము తాతనైతేనే. అబ్బూరమైన ఘోర పాపాంధకార కూపమందు, అబ్బూరమైన ఘోర పాపాంధకార కూపమందు దబ్బున బడిపోయి తినయ్యో దారి చెడినే నాప బాబా త్రాహిమాం క్రీస్తునాథ దయచూడరావే.
నిన్ను జేరి సాటి లేని నిత్యానందముందాబోవు చున్నప్పుడు నిందలునా కెన్ని జేరినా, నిన్ను జేరి సాటి లేని నిత్యానందముందాబోవు చున్నప్పుడు నిందలునా కెన్ని జేరినా, వెన్నదనము లేకుండా నీవే నమదికి ధైర్యమిచ్చి, వెన్నదనము లేకుండా నీవే నమదికి ధైర్యమిచ్చి అన్నిటా రక్షించితివినా ఎన్న నీకు స్తోత్రమహా. త్రాహిమాం త్రాహిమాం క్రీస్తునాథ దయచూడరావే, నేను దేహియనుచు నీ పాదములే దిక్కుగా చేరితి నిప్పుడు త్రాహిమాం క్రీస్తునాథ దయచూడ రావే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా, మహానుభావులు.